ఓం నమో వెంకటేశాయ జై గోమాత ప్రపంచంలోనే అతి పెద్ద ధార్మిక క్షేత్రం ఏది అంటే అది తిరుమల తిరుపతి దేవస్థానం అలాంటి ధార్మిక క్షేత్రానికి నిత్యం ఏదో విధంగా అప్రతిష్ట పాలు చేసే విధంగా వార్తలు రావడం శ్రీవారికి నిత్యం అరిష్టం జరగడం శ్రీవారి భక్తుల్లో గో బంధువుల్లో హిందూ బంధువులు అందరూ కూడా చాలా బాధపడుతున్నారన్నటువంటి విషయాన్ని మరొకసారి తెలియజేస్తున్నారు ప్రపంచంలో శ్రీవారి భక్తులు అందరూ కూడా చిన్న వార్త టీటీడీలో ఏమైనా జరిగితే సెకండ్స్ లో వ్యాప్తంగా తెలిసిపోతున్నటువంటి ఇప్పుడున్నటువంటి సోషల్ మీడియా మాధ్యమం ద్వారా ఈ రోజు తిరుమల తిరుపతి దేవస్థానం స్వామివారి పాదాల చెంత టీటీడీ ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి ఎస్వి గో సంరక్షణ శాలలో గోవులు మరణిస్తున్నాయి అని పదే పదే చెప్తున్నప్పటికీ కూడా ఈ సమస్యకి పరిష్కరించాల్సినటువంటి పాలక మండలి సభ్యులు పాలకులు ఆ దిశగా ఆ సమస్యని పరిష్కరించకుండా పైకి అబద్దాలు మాట్లాడుతూ నెలకి పదిహేను గోవులు ఖచ్చితంగా చనిపోతాయని డిక్లేర్ చేసేస్తున్నారు శ్రీవారికి ఇష్టమైనటువంటి గోమాతలని రక్షించాల్సినటువంటి బాధ్యతలు మీరు ఉండి గోవుల్ని రక్షించకుండా గోవిందుని సన్నిధిలో జరుగుతున్నటువంటి గోవుల మరణాల పట్ల శ్రీవారి భక్తుల తరఫున మా గోబంధువుల తరఫున తిరుమలకి నిత్యం వస్తున్నటువంటి న్యాయమూర్తులు ఈ సబ్జెక్ట్ ని సుమోటగా తీసుకొని న్యాయ విచారణ జరిపించి ఇన్ని గోవులు ఎందుకు చనిపోతున్నాయి చిన్న చిన్న లేఖదొడలు ఎందుకు చనిపోతున్నాయి దీనికి గల కారణాలు కూడా తెలియాల్సిన అవసరం ఉన్నాయి ఏదైనా అడిగితే ముసలి ఆవులని చెబుతున్నారు తిరుమల తిరుపతి దేవస్థానానికి దాతలు ఇస్తున్నటువంటి గోవులు అన్ని కూడా నాలుగు సంవత్సరాలు మూడు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు లోపే ఉన్నాయి తప్ప ఏది కూడా పద్నాలుగు సంవత్సరాలు దాటినటువంటి గోవు ఒక్కటి కూడా టీటీడీ ఎస్వీ గో సంరక్షణ శాలలో లేదు ఇప్పుడు వెటర్నరీ డాక్టర్స్ ని మన ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి ప్రభుత్వానికి అనుకూలంగా ఇస్తారు అనుకుంటే పక్క రాష్టంలో నుండి ఉన్నటువంటి వెటర్నరీ డాక్టర్స్ పిలిపించి ఎంక్వైరీ చేయించండి ఎస్పీ కో సంరక్షణలో చనిపోయిన గోవులు ముసలివా లేక చూడయా అని తేలుస్తారు లేని పక్షంలో ఉన్నత న్యాయస్థానం న్యాయమూర్తులు నిత్యం వెంకటేశ్వర స్వామి దర్శించుకుంటూ వెళ్లిపోతారు మీ మొక్కులు తీసుకుంటారు కానీ వెంకటేశ్వర స్వామికి ఇష్టమైనటువంటి గోవు చనిపోతుంటే ఒక్క న్యాయమూర్తి కూడా ఈ కేసుని సుమోటోగా తీసుకుని ప్రశ్నిస్తలేడనేటువంటి బాధ మాలో ఉంది ఖచ్చితంగా వెంకటేశ్వర స్వామి సాక్షిగా చెప్తున్నారు ఇప్పటికైనా ఈ వీడియో ద్వారా హైకోర్టు న్యాయమూర్తులు తిరుమలకు వస్తున్నటువంటి న్యాయమూర్తులు అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తున్నా మీరు తిరుమల ఎస్వి గో సంరక్షణ శాలలో గోవులు ఎందుకు చనిపోతున్నాయి చనిపోవడానికి గల కారణాలని బయటికి తీయాల్సిన బాధ్యత మీపై ఉన్నది రాజకీయ నాయకులు సవాల్ ప్రతి సవాలు తీసుకోవడం వల్ల సమస్యకి పరిష్కారం కాదు వెంకటేశ్వర స్వామి భక్తునిగా కోరుకుంటున్నా ఖచ్చితంగా ఈ సమస్యకి పులిష్టపడాలి చేత కాకపోతే మా లాంటి గోరక్షకులకి గోబంధులకి తిరుమల తిరుపతి దేవస్థానం వైశ్వీ గోసం రక్షణ మాకు అప్పలిప్పండి ఒక్క గోవులు కూడా చనిపోకుండా మా కంటికి రెప్పలా కాపాడుకుంటాం అని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా జై గోమాత